తెలంగాణలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన ఖమ్మం రైల్వే స్టేషన్ కూడా ఈ ప్రాజెక్టులో భాగంగా మెరుగుపడుతోంది. 19వ శతాబ్దంలో స్థాపించబడి హైదరాబాద్ విజయవాడ రైలు మార్గంలో భాగంగా ఖమ్మం రైల్వే స్టేషన్ అనేక సంవత్సరాలుగా కీలకమైన మౌలిక సదుపాయాల కేంద్రంగా నిలిచింది. ఈ స్టేషన్ దక్షిణ భారతదేశంలో ఉత్తర దక్షిణ రైలు మార్గాల కలయికకు ఒక ముఖ్యమైన పాయింట్గా మారింది. అలాగే ఈ ప్రాంతంలో గనులు రవాణా, ముఖ్యంగా సింగరేణి కాలనీల నుండి బొగ్గు రవాణా వంటి వాణిజ్య కార్యకలాపాలు ఈ స్టేషన్ ద్వారా జరుగుతుంటాయి. అయితే ప్రస్తుత అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఖమ్మం రైల్వే స్టేషన్లో ఎన్నో మౌలిక సదుపాయాలు ఆవిష్కరించబడుతున్నాయి. 25.41 కోట్ల వ్యయంతో ఈ స్టేషన్లో ఏసీతో కూడిన వేచియుండు గదులు, మెరుగైన టాయిలెట్లు, 12 మీటర్ల వెడల్పు గల ఫుట్ ఓవర్ బ్రిడ్జ్, ఎస్కలేటర్లు, లిఫ్టులు ప్రయాణికుల సౌకర్యానికి కొత్త ఆధునిక సదుపాయాలను కలిపేలా పనిచేస్తున్నాయి. ప్రస్తుత పునరాభివృద్ధి పనులు ఇప్పటికే 45% వరకు పూర్తయినట్లుగా అధికారులు పేర్కొన్నారు. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం, కొత్త జనరల్ వెయిటింగ్ హాల్, రిటైరింగ్ గదులు, గోడల పనులు మొదలైన వాటి నిర్మాణాలు ప్రాముఖ్యత పొందాయి. వీటితో పాటు ప్లాట్ఫారంపై అదనపు కప్పు ఏర్పాటు, సిఓపి నిర్మాణాలు, సౌకర్యాలు పెంపుదల కూడా కొనసాగుతున్నాయి. ఇలాంటి ప్రాజెక్టులో రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి, ప్రజల సౌకర్యానికి మేలు చేకూర్చుతాయి. జాతీయ రైల్వే నెట్వర్క్లో భాగంగా ఈ రైల్వే స్టేషన్లు కేవలం రవాణా కేంద్రాలుగా మాత్రమే కాకుండా ప్రాంతీయ వ్యాపార, వాణిజ్య, పర్యాటక కేంద్రాలుగా కూడా మారాయి. కావున ఖమ్మం స్టేషన్ చుట్టూ ఆర్థిక, సామాజిక, వాణిజ్య రంగాల్లో ఎక్కువగా వృద్ధి జరగనుంది. ఈ ప్రణాళికలను తేవడం భారతీయ రైల్వే పథకాల్లో మరొక గొప్ప అడుగు. అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కింద అన్ని వర్గాల ప్రయోజనాల కోసం తీసుకోబడిన ఈ చర్యలు రైల్వే ప్రయాణాలను మరింత సౌకర్యవంతంగా, సమర్థవంతంగా చేయడం కోసం పెద్ద మార్పులు తీసుకురావడంతో పాటు ప్రజల జీవన ప్రమాణాలను కూడా పెంచనున్నాయి.